अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मैं सूफ़ी समी क़ादरी शुत्तारी, बानी खानखा खानखा सूफ़ी, रेपल्लीवाड़ा, पेगड़ापल्ली। यहाँ पर आप तमाम तमाम हज़रात से गुजारिश है, बीस पच्चीस साल से ये खानखा मुक़र्रर हुआ, यहाँ पर कोई भी चीज़ की सहूलत से मुश्किल हो रही है। लिहाजा आप तमाम हज़रात से गुजारिश है, यहाँ पर करंट की बहुत बड़ी किल्लत और परेशानी है, इसलिए आप तमाम हज़रात अवाम नास से और खानख़ाह सूफिया जितने भी मुरीदीन मुत्तक़िदीन और हमारे अउलिया इकराम से मोहब्बत करने वाले जितने भी हाज़रीन हैं, तमाम अवाम से गुजारिश है, हिंदू मुस्लिम कोई भी नहीं है जैसा, सब आते हैं यहाँ पर अपने अपने मन्नतें मुरादें पूरे करते हैं। उसमें करंट की बहुत बड़ी किल्लत और परेशानी है। करंट के लिए दो लाख तीस हज़ार रुपये कम से कम डीडी का ख़र्चा है। आप तमाम हज़रात से गुजारिश है, इसमें दामे दरने सुखने जो कुछ भी हिस्सा लेके सवाब दारैन हासिल करे। हमारे दरबार में एक रोशनी की तमन्ना है, आप वो तमन्ना को पूरा करें। मैं ख्वाहिश करता हूँ आप सबसे, इसमें जो कुछ भी हिस्सा लेके सवाब दारैन हासिल करे। अस्सलाम वालेकुम। अपने अपने तरफ से गूगल पे, फ़ोन पे जो कुछ भी है, nine double four one six one seven six double two पे इस पे फ़ोन पे कर सकते हैं। और तमाम हज़रात से अदबन गुजारिश है कि कम से कम जितना हो सका उतना इसमें हिस्सा लेके सवाब दारैन हासिल करे।
మంచిర్యాల జిల్లా తాండూరు మండలము రేపు పెగడపల్లి గ్రామంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఈడ దర్గా ఉన్నది. మరియు దానికి ఖాన్ఖాయ్ సూఫియా అని మేము ఒక అసోసియేషన్ తయారు చేసి ఇక్కడ భక్తులకు అన్నదానం కార్యక్రమాలు మరి సేవా కార్యక్రమాలు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. కాబట్టి దూరం నుండి వచ్చే భక్తులు ఇక్కడ వచ్చి వారి యొక్క మొక్కులను తీర్చుకొని వారి యొక్క అనుమతితోటి మరి ఈడ మాకు కరెంట్ సౌలత్ లేదు కాబట్టి ఏఈ గారిని కలవడం జరిగింది. ఆరు వాళ్ళు మాకు చెప్పడం జరిగింది ఏమంటే రెండు లక్షల ముప్పై వేలు వరకు ఖర్చు వస్తుంది, మరి మీరు డీడీలు కట్టుకోని చెప్పారు. మరి ఇక్కడ సౌలత్ లేదు కాబట్టి దూరం నుండి వచ్చే వారి భక్తుల కోసం మరి రాత్రి పగలు అనకుండా ఈడ ఏం సౌలత్ లేదు. దయచేసి మీ అందరితోటి ఒక ముఖ్య విన్నపం ఏంటంటే మీరు మాకు తోచినంత సహాయం చేసి మీ యొక్క కోరికలను తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరియు మా ఖాన్ఖాయ్ సూఫియా దగ్గర అన్ని డబ్బులు లేవు కాబట్టి మీతోటి ముఖ్యంగా మాకు ఒక మీ తరఫు నుండి మీ ఆధ్వర్యంలో మాకు ఒక కరెంట్ సహూలత్ గురించి ఒక దేవునికి దీపం ముట్టించినట్టు మీకు కూడా దేవుడు మంచిగా చూసుకుంటా రక్షించుకుంటా ఉంటాడు కాబట్టి మీరు కూడా మాకు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచున్నాము. ప్రేమ ఫోన్పే నంబర్ కూడా ఇస్తున్నాము. దయచేసి దూరం ఉన్న వాళ్ళు కూడా ఈ ఫోన్ పే మీద కొట్టవచ్చు. నంబర్ ఉంది nine double four one six one seven six double two. Thank you.
నైట్లో ఎవరైనా ఉందామన్నా కూడా కరెంట్ లేదు, ఇబ్బంది అవుతుంది. ఇక్కడ మొక్కడానికి ఏదైనా దావా మన వచ్చినా కూడా దర్గా కాడ ఇబ్బంది అవుతుంది. నైట్లో ఉందామన్నా కూడా ఏం ఇబ్బంది అవుతుంది. కాబట్టి కరెంటు గురించి బిల్లు ఎక్కువ అడుగుతాండు, రెండు లక్షల చిల్లర. కాబట్టి ఇక్కడ మేము అందరికి కావాల్సింది కాబట్టి దేవుడు కావాలని మేము అందరికీ కోరుకుంటున్నాం అని చెప్తున్నాను.